దేశమంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నటువంటి శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే రేపు అంగరంగ వైభవంగా అయోధ్యలో అయితే జరగనుంది. దీనికి సంబంధించి ప్రముఖులందరూ సైతం ఏంటంటే అయోధ్యకైతే వస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే అక్షింతలకు సంబంధించి అయితే ఊరు వాడ పల్లె పట్టణాలన్నీ అయితే అక్షింతలు అయితే చేరడం జరిగింది. అందరైతే ఎంతో ప్రేమాప్యాయతలతో అయితే స్వీకరిస్తున్నారు. ఎంతో భక్తి పారవశ్యంతో అయితే మునిగిపోతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే అయోధ్యకు సంబంధించి అయితే అందరైతే ఎన్నో సంవత్సరాల కళ అయితే నెరవేరుతుంది. ఎన్నో వందల సంవత్సరాల కళ నెరవేరే సమయం అయితే ఆసన్నమైంది. ఈ ఘట్టానికి సంబంధించి అయితే అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం అయితే శ్రీరామునికి సంబంధించి ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి హిందూ అయితే ఎంతో ఆ ఉద్వేగభరిత క్షణాలు అయితే రా ఆస్వాదిస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో పాటు ఒక వేద పండితుడు ఉన్నారు, చంద్రమౌళి అయితే ఉన్నారు. చంద్రమౌళి వేద పండితులు అయితే ఉన్నారు. ఒకసారి అయితే వారితో మాట్లాడదాం. స్వామి చెప్పండి, ప్రస్తుతం అయితే అయోధ్య సంబంధించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే కొనసాగుతుంది కదా, దీనికి సంబంధించి ఎన్నో వందల సంవత్సరాల కళ అయితే నెరవేరుతుంది, ఏం చెప్తారు?
కృతయుగే ద్వాపరయుగం కలియుగం, ఇది కలియుగం. ఈ యొక్క ఉండబడేటువంటి ఒక అయోధ్య అనేటువంటిది అంత మొత్తం సర్వే శుభ కార్యక్రమాలుగా ఇచ్చేది. మనం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనం అక్కడ అయోధ్య రాముడు బాలరాముడు నిలబెట్టుకో అనుకున్నాం మనం ప్రజలందరూ. అక్కడ రేపు రంగరంగ వైభవంగా కార్యక్రమం నడుస్తుంది. ప్రతి గ్రామానికి కూడా అక్షంతలు ఎందుకు ఆశీర్వచనానికి సర్వే జనా సుఖినో భవంతు అంటున్నాం. ఆ రాముడు అనేటువంటి వాడు మహా చాలా వైభవంగా శ్రీరాముడు, రాముడు శ్రీరాముడు, అన్నీ రాముడు, భద్రాచల రాముడు అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం బాబిరు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనం కొన్ని సంవత్సరాల కొద్దీ మనం చేసుకున్న ప్రయత్నాన్ని రేపు భగవంతుడు ఆ ఆంజనేయ స్వామి ఆ రామచంద్రమూర్తి మనకు ఆశీర్వచనం ఇచ్చినాడు. అందుకు మనం ప్రతి గ్రామానికి కూడా అన్నదానాలు, రెండవ దీపారాధన, ఫోటో ఉంటే ఫోటోకు ఇంత దీపారాధన చేసుకోవాలి, దానము ధర్మం చేయాలి. ప్రతి కూడా రామశబ్దం, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ దత్తుల్యం రామనామ రామ రామ అంటే రోమ రోమాన పాపాలు పోతాయట పూర్వకాలం. ఇప్పటికి కూడా మన ప్రజలందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి కార్యక్రమం మనం అక్కడ అయోధ్య చేస్తున్నాం. కాబట్టి రేపు కూడా చాలా వైభవంగా ఉంటుంది. ప్రతి నీకు మన టీవీలో కూడా ఇస్తుండు బ్రాహ్మణులు, వేద వేదోక్త పండితులు, భక్తులు, సర్వ జన వర్ణాలు కూడా ఒక్క ఈ వర్ణం ఆ వర్ణం కాకుండా కూడా ఆ దైవానుగ్రహంగా ఆ రాముడు రేపు కన్ను చేసిన మనకు అందరికీ ధన అభివృద్ధి, ధాన్య వృద్ధి, పుత్రవృద్ధి, సౌఖ్యం అన్నీ కల్పిస్తాయని చెప్పి కోరుతున్నాను. జయ గురు.
ఇప్పుడు ప్రస్తుతం అయితే రామాలయాలు అయితే చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు భద్రాద్రి రాముడు కావచ్చు మీరు అన్నట్టుగా ఇంకా చాలా చోట్ల రామాలయాలు అయితే ఉన్నాయి. చాలా ఫేమస్ రామునికి సంబంధించిన ఆలయాలు అయితే ఉన్నాయి. చాలా ప్రాముఖ్యం చెందిన ఆలయాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి అయితే మళ్ళీ ఇప్పుడు అయితే ఒక పెద్ద ఆలయం అయితే రేపైతే ఘట్టం అయితే రేపైతే ఆవిష్కృతం అవుతుంది. రామాలయం రామునికి సంబంధించి అయోధ్యలో అయితే ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ సైతం ఇప్పుడు ఏంటి ఏంటి ప్రత్యేకత అంటే దీనికి సంబంధించి ఇంకెట్లా చూడొచ్చు?
ఇది బాలరాముడు, బాల బాలరాముడు అని చెప్పి అయోధ్యలో నిలిచినవాడు. ఇప్పుడు కాదు, ఇది పూర్వాకృతంలో ఉన్నది. ఇది ఇప్పుడు భద్రాచలం ఇవన్నీ మనం కొలువగా చూస్తున్నాం ఇప్పుడు వాడినాం, కానీ పూర్వాకరి ఇప్పుడు వారు వెలుగులోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు మనం దానికి సంబంధించి కార్యక్రమాలు చేసుకుంటున్నాం.
ఓకే, ఏంటి అయోధ్య ప్రాముఖ్యత ఏంటి అసలు?
ఆ యొక్క స్థల ప్రాముఖ్యత చాలా గొప్పది. ఈ యొక్క వర్ణము ఒక వశ్యము లేదు. బ్రహ్మ క్షత్రియ వై అందరు ఉన్నారు. ఒక్కొక్క విగ్రహం చేరింది అక్కడికి వెళ్ళి చెప్తారు స్వాముల వారు, మనం చూడలేక విగ్రహాలు చేస్తున్నాయి. అక్కడ సత్యం అనేటువంటి చాలా గొప్పతనం ఉన్నది. ప్రజలు కూడా మనం అయోధ్య రాముని రేపు ప్రొద్దున రంగరంగ వైభవంగా ప్రతి ఇంటికి, ప్రతి పాడకు, ప్రతి దగ్గర కూడా అన్నదానం, దానం కల్లా అన్నదానం చేస్తున్నాం మన ప్రతి దగ్గర, ప్రతి పల్లె పల్లెకు తెలియని వాళ్ళు లేడే అక్షంతలకు ఏ రాముని దయ వలన. అందుకు మనం ధనవృద్ధి, ఆ ఉండబడేటువంటి వాడు చేసిన భక్తుడు కూడా పాడి పంట ధనము ధాన్యము వ్యవసాయం చేసేటువంటి వాడికి, ఏ ఉద్యోగం చేసేటువంటి వాడికి ఆ రాముడు ఆ విధంగా ఇస్తే బాలరాముడు మనం కాపాడుతాడు.
ఓకే, అంటే ఇప్పుడైతే కొంతమంది అయితే అక్కడికైతే వెళ్ళలేని వాళ్ళు అయితే ఉంటారు. ప్రస్తుతం అయితే అక్కడ ప్రత్యక్షంగా చూడలేని వాళ్ళు అయితే ఉంటారు. ఇంటి ఇంటి దగ్గర అయితే ఉంటారు, గ్రామాల్లో అయితే ఉంటారు కదా. వీరు అంటే ఎటువంటి నిబద్ధతతో ఉండాలి, అంటే నిష్ఠతో అయితే ఉండాల్సిన పరిస్థితి ఉంటుందండి.
ప్రొద్దున లేచి స్నానం చేసి తిరకం పెట్టి బొట్టు పెట్టుకొని దగ్గర ఆలయం ఉంటే ఆలయం పోవాలి. ఆలయం నీ దగ్గర చాటగాని వాడు ఒక ఫోటో పెట్టుకుని కూడా దాన్ని దీపారాధన చేసి శ్రీరామ జయ రామ జయ జయ రామ అని మనం మనసారా అనుకుంటే కూడా పుణ్యమే. అయ్యో అక్కడికే పోవాలి నేను రా అక్కడికే అని చెప్పి కాదు. అక్కడ ఏమన్నాడు, నే ఎక్కడ ఉన్నా నీ ఆత్మను అక్కడ ఉన్నా అన్నాడు పరమాత్ముడు. కానీ ఉన్నాడని చెప్పి ఇక్కడ మనం ఉండి అక్కడ ఉండు కాదు, చాటగాని వాళ్ళ వ్యవహార పరిస్థితి ఇది అని చెప్తాడు స్వామివారు.
ప్రస్తుతం అయితే ఇక్కడ నుంచి అయితే దేశ నలుమూలలతో పాటు ఇతర దేశాల నుంచి సైతం ఏంటంటే పెద్ద ఎత్తున భక్తులు అయితే అక్కడికైతే వస్తున్నారు. పెద్ద పెద్ద ఆ తాకిడి అయితే ఎక్కువగా ఉన్న పరిస్థితి అయితే నెలకొంటుంది కదా. దీనికి సంబంధించి అయితే ఇంకెలా చూడొచ్చు అంటే ప్రస్తుతం అయితే రామాలయానికి సంబంధించి ఇంకా ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది?
అభిషేక కార్యక్రమాలు, రెండవది హారతులు, ఆ తర్వాత భజన. సర్వే భజన చాలా గొప్పది, దాన ధర్మానికి భజన గొప్పది. ఇప్పుడు బ్రాహ్మణుడు వేదాలు చదువుతాడు, ప్రతివాడు శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ శ్రీరామ్ జయరామ్ అనుకుంటే చాలా పుణ్యం. వాడ వరంగల్లో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇప్పుడు నేను టీవీ చూసిన ప్రతి దగ్గర కూడా టీవీలలో చూస్తున్నాను నేను, చాలా రంగరంగ వైభవం చేస్తున్నారు. మానవులకి ఇప్పుడు మన మనసులో ఉన్నది. ఎందుకంటే భద్రాచలం పోవాలంటే భద్రాచలం రాముని దగ్గరికి ఒక సంవత్సరానికి పోదాం. ఇప్పుడు అక్కడ ఉండబడేటి ఒక బాలరాముడు అనేటువంటి చాలా విశేషంగా చెప్తున్నాడు. ప్రజలు కూడా కోరుకున్నారు. ఎంతో మహానీయులు మునీశ్వరుడు అందరూ అటువంటి వాళ్ళు కష్టపడి చాలా రక్త ప్రవాహం చేసుకుని కూడా అది సంపాదించుకునే వాడు ఆ రోజు. అది
ఓకే, అంటే ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంటే అంటే ఎలా కొనసాగుతుంది అంటే ఏంటి ఆ ప్ర ప్రక్రియ ఎలా ఉంటుందండి?
అది యంత్ర ప్రభావం ఉంటుంది. ఆ యంత్రాన్ని వేరోక్తంగా హోమయాగాలు చేసి అక్కడ మంచి స్వాముల వారి చేతి పెట్టి అది మనిషికి ఒక ఆత్మ ఉంటుంది.
పరమ యంత్రం, పరమాత్మకు ఒక యంత్రం. పరమాత్మకు యంత్రం అవసరం లేదు, కాకపోతే ఒక యంత్రం సహజ. ఆ విధంగా పూర్వకాలంలో మనం చేస్తున్నాం అట్లా.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇప్పుడు దీనికి సంబంధించి అయితే వేములవాడ, ఇప్పుడు మన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో అయితే దగ్గర అయితే స్వామివారి పాదుకలు సైతం రావడం జరిగింది, అక్షింతలు సైతం రావడం జరిగింది. ప్రతి ఒక్కరైతే ఎంతో గుండెలకైతే హత్తుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంతో మంది ఎంతో ప్రేమాప్యాయతలతో ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఆ శ్రీరామ అయితే కొలుస్తున్నారు కదా. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇంకా ఏం చెప్తారు?
భగవంతుని యొక్క పాదుకలు వచ్చినాయంటే భగవంతుడు వచ్చినట్టే లెక్క. ఇప్పుడు పాదుకలు అంటే పరమాత్ముని యొక్క పా పరమాత్ముడు పాదుకలు. ఆ పాదుక ఎక్కడ పరమాత్ముని మనం చూసిన పాదుక దండం పెడుతుంటాం, కానీ స్వామికి మాత్రం నోటికి కళ్ళు తీసుకొని దండం పెట్టాం. విశేషమైన పుణ్యం కలిగితే ఎవరు దర్శనం చేసుకుంటే వాడకు అన్ని విధాల సౌకర్యం ఇస్తుంది పరమాత్ముని. ఇది అదని కాదు, మనం ఆత్మ పరమాత్మ, మన ఆత్మ ఎట్లా ఉంటే పరమాత్మ అట్లా ఉంటాడు.
ఓకే, రాముని గురించి అయితే ఏం చెప్తారు? అంటే ఇప్పుడున్న సొసైటీకి అయితే చాలా వరకు అయితే ఇప్పుడైతే టెక్నాలజీ అయితే పెరిగింది, చాలా వరకు అయితే ఒకప్పటి పరిస్థితి అయితే లేదు కదా. రాముని గురించి అయితే ఏం చెప్తారు?
శ్రీరాముడు మానవుడు అంటారు కొంతమంది, మానవ జన్మ మళ్ళా శిల అయిపోయాడు. ఎట్లా అయిపోయాడు? శిలా విగ్రహ రూపేణ రామ అంటాడు స్వామివారు. శిల విగ్రహం చేస్తున్నాం మనం. అసలు రాముడు రాముడు అంటే పరమాత్ముడు, పరమాత్ముడు అంటే ఆత్మ. ఈ అని ఈ అనేటికి ఈ అన్నిటికి సమస్యం అనేటువంటి ఒక ఆత్మశుద్ధి కలగాలి. అప్పుడే నీకు రాముడు ఆత్మలో. ఇప్పుడు రామ్ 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 అనుకుంటా పోతున్నాం అంటే ఏమన్నట్టు అది పరమాత్ముడు. రామ రామయన నూరాట అంటాడు పరమాత్ముడు. ఎన్నో మనం జీవరాశులలో తిరుగుతున్నాం, జీవరాశులు మనం క్షీణిసిపోతున్నాం మన చే మన కాళ్ళ కింద. అటువంటి పరమాత్ముడు అయితే ఎలా లేదా పరమాత్మ అన్నాడు. ఆ పరమాత్ముడు ఎంత బరువు వస్తుంది మనది, కొద్ది కాదు. సర్వే జనా సుఖినో అందరి ఆయన ఒక్క దగ్గర ఒక్క లెక్కన ఆయన పరమాత్మ దేవ రామచంద్రమూర్తి, సీతారామచంద్ర భరతాక్ష ఆంజనేయ స్వామి, మన తోడు ఆంజనేయ స్వామి, తక్కువ ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు తక్కువ భరతుడు శత్రుఘ్నుడు వీళ్ళందరూ ఉన్నారు. ఆ అవతారంలో కూడా చాలా గొప్పది. దానిలో బాలరాముడు అయోధ్య
ఇప్పుడు ఏం నేర్చుకోవచ్చు రాముని గురించి? ఇప్పుడున్న సమాజం అయితే ఏం నేర్చుకోవచ్చు అంటారు?
స్మరణనే, స్మరణ చాలా గొప్ప. రామస్మరణ చాలా గొప్ప. నువ్వు ఏ విధంగా ఎక్కడ పెట్టు, ఏకో నారాయణు హరి, నారాయణ దాని ఉన్నాడు, రాముడు దాని ఉన్నాడు, శివుడు దాని ఉన్నాడు, దత్తాత్రేయ స్వామి దాని ఉన్నాడు, ప్రతిది కూడా దాని ఉన్నాడు. అమ్మవారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వీళ్ళున్నారు, అంతా అదే.
రాముడు అంటేనే ఏకపత్నివతుడు అంటారు, తండ్రికి మాట జవదాటని కుమారుడు అంటారు, కుటుంబ పాలన తెలిసిన వాడు అంటారు, రాజ్యాన్ని అయితే ఏలినవాడు అంటారు కదా. దీనికి సంబంధించి ఇంకా ఇంకా ఏం చెప్తారు?
జ్ఞానుడు, మాతాపితృడు యొక్క ఉండబడే సేవ చేసేటువంటి వారు.
తండ్రి మాట జవదాటనటువంటి వారు, ధర్మానికి ఆచరించేవారు. అరణ్యాలకు పొమ్మంటే పోయిండు. ఎందుకు పోయిండు? లోక సంరక్షణకు పోయిండు ఆయన. ఈ లోక సంరక్షణకే విశ్వామిత్రుడు తీసుకుపోయిండు. మరి లోక ముందు వచ్చే కాలం కానీ ఆ అయోధ్యకు అక్కడ పోయినటువంటి కాదు, మళ్ళీ ఎంబడి ఎవరు లక్ష్మణ పెరుమాళ్ ఉన్నాడు. అక్కడక్కడ దుష్ట రాక్షసులు పోవటానికి రామచంద్రమూర్తి అరణ్యవాసులను బట్టి అన్యక్ష చేసి మన శుద్ధిగా ఉంచాడు ఆంజనేయ స్వామి. వాళ్ళంతా వారధి కట్టడం ఇవన్నీ ఏంది పరమాత్మ రామచంద్రమూర్తి దయ.
ఓకే, ఫైనల్గా చెప్పండి, అంటే ఇప్పుడైతే వెళ్ళలేని వాళ్ళకైతే ఏమన్నా స్మరణ ఏదైనా ఉంటుందా? అంటే ఇక్కడ ఇక్కడే ఉండి చేసుకునేటట్టు ఏమన్నా చెప్తారా?
రామతారకమే. శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ అన్నారు వాళ్ళు. ఇక తర్వాత ఎన్నో ఉన్నాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ మనోహరం ఇట్లా కూడా ఉన్నాయి. కానీ ఇవాళ కొద్దిగా చాలా శ్రద్ధగాను అనుకో, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ ఇట్లా అన్న కూడా చాలా పుణ్యమే.
సీతమ్మ తల్లి గురించి ఏం చెప్తారు?
మహా మహా అమ్మవారు అది జనక మహారాజు బిడ్డ, ఆమె కూడా మంచి ప్రతివత ధర్మం. అక్కడక్కడక్కడ అనసూయ ప్రతివతలు వాళ్ళ ఎంత భిక్ష తీసుకున్నటువంటి అమ్మవారు పత్నితోని వెంబడిపోయింది, అరణ్యవాసం చూసింది. చాలు తవరాలు.
ఓకే ఓకే ప్రస్తుతం అయితే శ్రీరామ ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సంబంధించి అయితే దేశం అంతా ఎంతో ఆతృతగా అయితే ఎదురు చూస్తుంది, ఎంతో ఉద్వేగభరిత క్షణాలు అయితే వస్తున్నాయి. చాలా వందల సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం అయితే ఆవిష్కృతం అవడానికి మరికొద్ది సేపే సమయం అయితే ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అందరూ నలుమూలల నుంచి అయితే ఆ ప్రముఖులతో పాటు సామాన్య నుంచి పాటు ప్రముఖుల వరకు అందరూ వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. వెళ్ళలేని వాళ్ళైతే శ్రీరామ నామ జపిస్తే చాలు అని చెప్పేసి అయితే ఆ వేద పండితులు చంద్రమౌళి అయితే చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఏదైనప్పటికైతే ప్రస్తుతం దీనికి సంబంధించి ఒక్క నామ స్మరణ ఒక్కటి చాలు ఆ స్వామి దగ్గరికి వెళ్ళలేని వాళ్ళకి సైతం అని చెప్పేసి అయితే చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.